ఓం నమో శ్రీ కాళికామాత్రాయ నమో నమ శత్రు మంత్రమమ్మ మిమ్మల్ని చికాకు పెట్టి బాధ పెట్టి ఇంట్లో సమస్యలు పుట్టించే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి ఏకం శత్రు మూలకర్మం యోగం పరిపూర్ణం రక్తం బలి ఏకగ్రహణం పాదగ్రహణం మోక్షం శత్రు ఏకదంధం మోక్షం కరిషే జీవితం ఏక పద్మగ్రహణం వారణం సంఘనం యాగం జీవితంలో కూడా కోలుకోలేంత దెబ్బ తీయచ్చమ్మా ఏకదాంత మూలం మరణం ఏకతద్దం ఇంట్లో సమస్యలు చికాకు శత్రువు సమస్యలు ఏకధాటి ఉన్నా కూడా సంపూర్ణ విముక్తమ్మా మీకు మీకేమైనా సమస్య ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి శత్రువు సమస్య శత్రు బారి నుంచి ఏక ఏకవరణం చేసి ఏక తర్మనక్షం చేస్తానమ్మా మీకేమైనా సమస్య ఫోన్ చేయండి మా గురుగారు సంపాదించండి ఓం నమో శ్రీ శ్రీకాళిక మాత్రాయ నమో నమ